శ్రీకాళహస్తి జనసేన పార్టీ నాయకురాలు వినూత డ్రైవర్ రాయుడు సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో రిలీజ్ అయింది రాయుడు హత్య కేసులో వినూత బెయిల్ పై బయటకు వచ్చిన విషయం తెలిసిందే స్థానిక అనే టీడీపీ కార్యకర్త తనను కలిసి వినూతకి సంబంధించిన విషయాలు తమకు తెలియజేస్తే ముప్పై లక్షలు ఇస్తామని ఆశ పెట్టారని అందులో భాగంగా రెండు లక్షలు ఇచ్చారని నేను వినూతకు సంబంధించిన విషయాలను చేరవేశారని అలాగే వినూత వీడియోలు తీసేందుకు ప్రయత్నించానంటూ సెల్ఫీ వీడియో విడుదలైంది ఈ వీడియోలో అనేక మంది పేర్లు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే పేరు ప్రస్తావించడం జరిగింది నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడు అని పిలుస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడు అని పిలుస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తా మేడం వాళ్ళ నమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరము నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నాను అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాను పార్టీ హాఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అని అతను సు ఎమ్మెల్యే సుధీర్ మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి మాత్రం రాయుడు రెండు నాలుగంట పక్కనే ఉంటాడు అని చెప్పేసి ఉన్నాడు నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీపిచ్చాడు సుజిత్తికి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుకొండ నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ నగర్ చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు బస్ స్టాండ్ నగర్ ఉంటే నా మాట ఇంటి వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాను నేను రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ మనకు దగ్గరికి తీసుకుని వెళ్ళి అందుకు తాగిపించాడు అందుకు తాగిపించి తా ఉంటే సుజిత్ ఏమో ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ నావంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడికాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ది అని చెప్తే లేదు లేదా ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తావు నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడ అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు ఇంక విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తుందా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాను లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరేలే నేను ఇన్సాండే అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే రేటా చంద్ర వెళ్తాను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకోండి అక్కడ అవునా రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ్ అనుకుని ఇక్కడికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్రు అని మంది తాగుతూ ఉన్నారు తాగుతా ఉండి నేను వెళ్తాను నాకు ఒక గ్లాసులోకి వస్తే ఆ రైడు అని చెప్పారు లేదన్నా మేడం వాళ్ళ ఇంటికాడ నా నేను తాగి వాసన వస్తారు తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగ ఉంటాడు ఫోన్ విషయాలు అడుగుతాడు రోడ్ ఇస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సుచిత్తు విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు ఎందుకు అని అద్భుతం చెప్పా వద చేస్తామని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి చంద్ర ఆయన అతను సుదీర్ధిగా రెండు లక్షల డబ్బులు ఇచ్చారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి డబ్బు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని బాకీ హాస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పోయేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు రాబో సురే ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు ఇక్కడ ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉంటాడు నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తానో అంతా అడిగారు అవును ఇప్పుడు నాతో పార్టీ అవర్స్కి వెళ్తాను పార్టీ అవర్స్ ఏమైనా మాట్లాడుతున్నాడు నాదే మనం అంతా మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి వచ్చేయండి వచ్చే అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిట్టామార్తూ సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు ఉంచలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన వాళ్ళు చూసి సుధీరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ అశ్మీఆర్ నెల అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడిని సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవాడిని ప్రయాణి అవును అను సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను చెప్పిందా సరే అనేసి రాగా తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా ఉండే ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడికి ఫోన్ చేయడం లేదు నేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేటాచంద పేట చిరంజీవి వారు షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజీత్ రెండు సార్లు నేను సుజీత్ చంద్రం ముద్రం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచర్లు రావడం లేదు ఏమే అండి ఆడవుతా ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము ముగ్గురు మాట్లాడుకునే విషయాలు కూడా చిరంజీవి షాప్ నుంచి హేమంతు రాము ఒకసారి పిలిచాడు మన హేమంతు రాము మన తోట ఉన్నాయని కూడా ఒకసారి చూశాడు చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను மொழ பிரச்சார மொழி நாமினேட் எலக்ஷன் அந்த அண்ணன் எலக்ஷன் அந்த அந்த தர்வாத்தி டபுள் ஏமீர் டபுள் ஏமீது நேஃபி போய்ட்டு கொஞ்சம் விபத்து வந்து நேர சந்திர ஷாப் தள்ளாடிக்கான ஏன்னா முப்பது லட்சம் இசம்பு இசம்மனே நேயாது செட்டாங்க கடா இப்போ நான் கொஞ்சம் இப்போது நான் டபுள் அர்ஜெண்ட்டு காவல்தான் అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సుదీప్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇండివిజువల్ చేసి మళ్ళీ పక్క రోజు ఒక చిన్నగా షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పలా వేరే కమ్మనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ మండపము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంప్ అట్లా శివనాథ పాలను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచి తోటినాడు బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్ పెట్టుకుని ఉంటే ఏం బావి మాతో డబ్బులు ఇస్తామని చెప్తున్నావు కదా మా వాడికి ఈఎంఈ పేలప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఏడు లక్షలు ఇచ్చేదాకా నేను చంద్రాని అడిగిన నేను తీసాను ముప్పై లక్షల వలన అలాగే మా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుజి రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన సరే అంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి లక్షలు అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు చేసి నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం ఇష్టంగా పడతాము మన గురించి ఎవరైనా అడుగులేదు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దారి పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అలసం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా అడుగుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి వచ్చి నేను మళ్ళీ ఇలియన్ గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర తింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు నెలలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాను బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను పచ్చ మార్చాను పచ్చ మార్చి వాళ్ళకి సుజిత్ కా నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటేనే అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నుంచి వస్తానని చెప్పినాను దానికి వద్దన్నారు నేను సరైన సుఖమైన అయిపోయాను అని చెప్పి చెప్పాను లేదు అట్ట పోకపోతే అట్టే తిరిగిన జాయింప్రస్ట్ చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినట్టు కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని ఖచ్చితంగా ఆయనకి అని చెప్పి చెప్పాడు వాళ్ళు చెప్పిన తర్వాత సరిగా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాతావరణం అయితే నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నేను ఒక కొత్త సీట్లు తీసుకోండి కొత్త సీట్లు తీసుకోండి ఆ కొత్త సీమో నెంబర్ వాడికి ఇచ్చాను వాడు ఇచ్చిన తర్వాత ముందు లాగా ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు ఎన్ని విషయాలు అంతా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ మేడమ్ మీ సార్ని చెప్పామన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చట్టేస్తాను అనేసి కానీ అది రోజుక నేను హెల్ప్ అయ్యి మా మేడం వారి మీద మార్చి నేను నాకు కావాలనే చేస్తున్నావు అని డ్రైవింగ్ మధ్య మధ్య దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంకల్ వచ్చి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వీక్ ఉండగా వేరే అన్ని పెట్టుకున్నాడు నేను సుజిత చెప్పాను ఎక్కువ చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమన అయిపోయాను గమన అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్క ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాభం ఉండదు ఆ ఇంటి గడికి తీసుకుని వెళ్ళాడు తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్రబాబులో వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతా ఉంటే సుజిత్తు చేసి చంద్ర అని అడిగాడు ఇంకా మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఎంజాయ్ ఇచ్చేసినావా లేదా అని అడిగాడు లేదు నా కడే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాత్రం మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం అనేది అనేసి సుజిత్ చంద్ర అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా బాధ్యత చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల నుంచి చేస్తా ఉన్నాము అని చెప్పి చెప్పాడు మీ మేడం వస్తుంది ఏం ప్లాక్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని వాళ్ళ మీ అమ్మ చికాసలేదు అవంతా అడిగినాను లేదు అతని తల్లి ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేవాడు బయటకి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే చెప్పినాడు అలా మంది చెప్పి నేను పనులు వేసే టైంలో స్విజితో చేసి నా ఫోన్ చేసుకున్నాను నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పనులు వేసాను తర్వాత వేసి ఫోన్ లోపల ఛార్జింగ్ అయిపోయాడు వాళ్ళ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉంది అర్ధగంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేశాడు అన్న ఉండే మా అంతా తిరుపతికి వచ్చిందాము అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ ప్లేస్కి వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్కండే దగ్గర టిప్పను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడిని చెప్పి నాచ్ అర్చికార్ తీరేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధిరెడ్డి అరుణ్ దగ్గరకి వచ్చాడు అరుణ్ దగ్గరకు వచ్చేసి ఏమైనా లేకునేసాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను విజయత మమ్మంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నా కలిపి వచ్చేసి అని అడిగాను లేదు మా మేడం వారికి పదవు వచ్చిన తర్వాత కారు ఇల్లు పనిస్తామని చెప్పారు కోసం అడే అని మా ఇంట్లో వాళ్ళు కూడా అని ఉన్నామని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు అత్త చెప్పారు మా ఇంట్లో ఉంటాడంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటారు ఈ మధ్య పెళ్ళి నేను మీ చెల్లెలకి మీ అవ్వబట్టే ఇంట్లో ఉంటారంటా మీరు బొఫ్ అంటే కదా అని అడిగాడు అవును ఇక ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్పి మీ అమ్మ నాకు అంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మావాడు ఆల్రెడీ ఉంటే లక్ష్య నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్తాను దాని తర్వాత సెకండ్ నా కలిసి రాజు చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీ లేకపోతే పెద్ద వాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదన్నా నా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను ఏడమ్ ఏదైనా వరకర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు లభిస్తాను అని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి నేను మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇవన్నీ మీకు ఇచ్చేసాను నేను బయట మాకు ఇచ్చేస్తాను మీ పేరు ఏడారా నేను నా వెళ్ళి హ్యాపీగా పోతుంటాడు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అవి తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంకొచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగవ తేదీ సుజిత్ చత్రాని అడిగి చంద్రామాతో ఎమ్మెల్యేకి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మంతి ఏం చెప్పాడు అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడుగుతా అంటారు మా మాల్లా అడుగుతున్నా కాదు కాదలేమ్మా చెప్తే లేదు నువ్వు తీయాలాడు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాడు నేను తీ కదా ఆ ముప్పై లక్షలు కూడా రాకపోయి ముప్పై లక్షలు రా ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలే నేను తీస్తాను నాది బాధ్యత నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా రిపేర్ కానీ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమైనా అంతగా సుజిత్ ఎమ్మెల్యేకి తీసుకుని మనని మాట్లాడినట్టు ఉంటాడు కదా ఆ వీడియోల ముందు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను ఉందని నాకు మెసేజ్ పెట్టాలి మాత్రం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊరిలో నుంచి వీడియో తెలిసి చేయించె అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటా తెలియదు ఏదైనా ఉంటే చంద్ర అని చెప్పి చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయినా సరే నమ్మినే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుజీత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేన మాట్లాడిన తర్వాత ఏమి పెట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మనకు తెలుసు అని చెప్పిన వారు ఏం ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కాదు లేదు పోలీసులు మేమే మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో చిన్న కట్టేస్తాము ఏడాడున్నారు మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీద మాట్లాడుకుని అంతా నా అక్కడ పికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయటకు పెట్టానంటే మీ మేడం నేను ఏం చేయాలని చేస్తాడు అందరూ తెచ్చుకోవద్దు మీ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు మన క్రమాలు ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరూ చెయ్యి ఎప్పుడు ఇస్తాను అడిగారు ఇదంతా భర్తలే ఉండాలి ఇరవై ఐదో తారీఖు అందులో పనులు నడి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్సాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సోఫాలో కూర్చుంటే నేను కొన్ని కాలానికి వచ్చినట్టు కూర్చోండి నా ఫోన్ ఫ్లాట్ వీడియో కాడానికి అప్పుడు ఆ వీడియో ఆన్ చేసుకొని వీడియో వెంట మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి తప్ప తీసుకొని చదివిస్తాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేసి ఫోన్లో వీడియో చేశాను నాకు భయమేసింది నేను సునీతు ఫోన్ చేశాను అంతా వీడియో తీసుకుండి నేను జరుపుకున్నాను ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేమన్నా నువ్వేమో ఏమని చెప్పావు నేను అడిగి నేనేం చెప్పలేదు నన్నేం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు పైన ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అయ్యి చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీకు ఏంటంటే మాకు తెలుసు వాళ్ళు నేను చెప్పే సౌండ్ నేను ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ బాగుండే వాళ్ళు ఫోన్ కట్ చేసాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను సాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో తీస్తామని తెలుపుతానన్నా ఏం చెయ్యాలి అని చెప్పి ఆర్డర్ ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను పెద్ద చంద్ర మెసేజ్ పెట్టాను ఆయన కొంత వీడియో తీస్తామని పెరుగుతున్నా అని చెప్పి ఒకలా ఆయన అవునా ఎక్కడ ఒక రాదు నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను నెట్ తెప్పించుకుని వచ్చేసేడు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి దొరికిపోయినాను సార్ అని అండ్ లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చే చేసినాను అని చూద్దామనేసి అది బ్యాక్ డబ్బులు క్లిక్ అయ్యారు అని అయిపోయింది చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా అంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు ఇంత చేయవు ఎన్ని రోజుల నుంచి మాకు కానీ ఉదాహరణ రోజుల మాకు తెలుసు బుక్ చేసినా ఉంటే మేము అమ్మమ్మ అని చెప్పి చెప్పినాడు ఇక నేను ఏం ఎన్ని రోజులు వస్తుంది కానీ కరిపోయేసి మా చంద్ర కార్డు ఉండే డబ్బులు తీసుకుని వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి నుంచి దురికేద్దామనేసి నేను ముప్పై నుంచి కింద దొరికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ ఏం తప్ప ఇంకా ఏం చేయలేదు రమణాము రమణ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ తర్వాత రమ్మే ఇంకెట్లయితే చెప్పేతామో మీరు చెప్పేసి